రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేటి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుంటి స్వర్ణలత బరిలో నిల్చున్నారు. ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులకు ఆమె విజ్ఞప్తి చేశారు. భూ నిర్వసిత కమిటీ ఆధ్వర్యంలో స్వర్ణలత రవి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గతంలో పనిచేసిన సర్పంచులు ఊరు బాగోగులు సమస్యలను ఏమాత్రం పట్టించుకోలేదని మండిపడ్డారు. గ్రామానికి చెందిన ఆరు వందల డెబ్బై ఒక్క ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి ఇప్పటికీ కోర్టు కేసులో ఉందని, అది పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని చెప్పారు.
నా పేరు గుంటి స్వర్ణలత రవి. నేను ఎలిమినేట్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. ఉంగరం గుర్తుకి ఓటేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నాను.
పదో వార్డు అభ్యర్థి పదో వార్డు అభ్యర్థిని నేను. భూ కమిటీ బలపరిచిన పదో వార్డు అభ్యర్థిని నేను. గత ఆరు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఎలిమినేట్లో భూసేకరణలో గత ప్రభుత్వం భూసేకరణ చేసినప్పుడు కొన్ని ఎకరాల భూమి మా ఈ ఎలిమినేట్ కుటుంబ ఐదు వందల కుటుంబాలకు పైగా నష్టపోయాయి. ఈ కుటుంబాలకు నష్టపరిహారం సరిగా అందలేదు. అందినప్పటికీ పూర్తి కాలేదు. పూర్తి కాలేని కారణం చేత కొన్ని కుటుంబాలు చాలా బాధలు అనుభవిస్తున్నాయి. ఆ బాధలను కళ్ళతో చూసి మేము ఈ భూ కమిటీని, భూమి పో కోల్పోయిన వాళ్ళందరూ కమిటీగా ఏర్పడి ఆ కమిటీ నుంచి ఒక సర్పంచ్ని, పన్నెండు వార్డు మెంబర్లని ఏర్పాటు చేసుకున్నాము. నామినేషన్ వేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మా సర్పంచ్ అభ్యర్థి అయిన గుంటి స్వర్ణలత రవి గారిని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, అలాగే ఈ భూ కమిటీ తరపున వేసిన పన్నెండు మంది వార్డు మెంబర్లను వారి వారి గుర్తులను గుర్తించుకొని మేము ఇచ్చిన మేనిఫెస్టోని చదివి ఆ గుర్తులకు ఓటేసి మమ్మల్ని అందరినీ ఏకగ్రీవంగా గెలిపించుకొని మీ మీ సమస్యలను పరిష్కరించుకోగలరని ఎలిమినేట్ ప్రజలందరికీ మనవి.
రకంగా ఎలిమినేట్లో భూముల సమస్యనే కాకుండా మిగతా సమస్యలు మనకు మార్కెట్ యార్డ్లో సమస్యలు ఉన్నాయి. అదే రకంగా స్కూల్ను రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోడల్ స్కూల్ చేయాలని చెప్పి ఈ భూ కమిటీ నిర్ణయం తీసుకున్నది. అదే రకంగా మనకు ఇరవై నాలుగు గంటలు పంచాయతీ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర అంబులెన్స్ ఆక్సిజన్తో కూడింది ఉండాలి, ఎలిమినేట్ ప్రజలకు సేవా కార్యక్రమాల్లో ఉండాలి అని చెప్పి ఆ రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా రైతులకు వడ్ల కల్లాలు లేవు, రోడ్ల మీద వడ్లెండ పోస్తుర్రు, ఆ రైతు కల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి భూ కమిటీ నిర్ణయం తీసుకున్నది. మేము గెలిస్తే ఉంగరం గుర్తుకు ఓటేస్తే ఇవన్నీ కూడా చేయించే బాధ్యత మాది. అదే రకంగా మాకు చాలా ఇండ్లకు మేము పోతుంటే కొంతమంది వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ రావడం లేదు. వితంతువులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ రావడం లేదు. కొన్ని గల్లీలకు పోతే స్ట్రీట్ లైట్స్ లేవు, అదే రకంగా రోడ్స్ లేవు. వీటిని మేము ప్రథమ అంశంగా పెట్టుకొని ప్రతి అంశాన్ని కూడా మా నోటీసులు ఉన్నది క్షుణ్ణంగా అంత్యోదయ సిద్ధాంతంతో ఆఖరి వ్యక్తికి ఫలాలు అందాలి పం పంచాయతీ నుండి అని చెప్పి మా యొక్క నిర్ణయం ఉంటుందని చెప్పి, కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేయాలి. వార్డులలో మీ మీ వార్డులలో ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, తొమ్మిదో వార్డులో నిలబడ్డా, స్టూల్ గుర్తుకు ఓటేయాలి, వార్డుకు నన్ను గెలిపియాలి, సర్పంచ్ అభ్యర్థిగా స్వర్ణలతను గెలిపియాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇదే నా యొక్క విన్నపం.